హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మనకి ఇప్పుడు హాలిడేస్లో పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు కదా ఫ్రెండ్స్. దసరా హాలిడేస్కి మనం కొద్దిగా హెల్త్కి సంబంధించి కొద్దిగా మంచి ఫుడ్ చేసి పెడదాం. ఎలా స్కూల్కి వెళ్ళినప్పుడు, హాస్టల్కి వెళ్ళినప్పుడు మనము ఇవ్వలేము కదా ఎక్కువ వాళ్ళకి అలా ఫుడ్. ఇంట్లో ఉన్నప్పుడన్నా ఇలా హెల్త్కి సంబంధించిన ఫుడ్ చేసి పెడదాం ఫ్రెండ్స్. అందుకోసమే నేను ఇలానే ఇంట్లో చేస్తూ ఉంటా, అదే మీకు చూపిస్తున్నాను. మీరు కూడా రాని వాళ్ళు ఉంటే ఒకసారి నేర్చుకొని తర్వాత పిల్లలకి చేసి పెడతారనేసి ఇలా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రాగి పిండి ఫ్రెండ్స్. రాగులంతా బాగా కడిగి ఎండకేసిన తర్వాత మిల్లు పట్టించుకొచ్చిన రాగి పిండి ఇది. ఇది వచ్చేసి నేను చేసేది ఏమంటే రాగి బూరెలు అండి. మామూలు బూరెలు అలా చేస్తూ ఉంటాం కదా, అలాగా ఇవి రాగి బూరెలు అనమాట. మామూలు రైస్తో చేస్తాము, చాలా దానితో చేస్తాము కదా రాగి బూరెలు. ఇది వచ్చేసి నేను రాగులతో చేస్తున్నా అండి, రాగి బూరెలు అని. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి. ఇవి వచ్చేసి అత్తరసాలు కూడా అంటారండి, రాగి అత్తరసాలు. తర్వాత కజ్జాయిలు అంటారు, చాలా రకాలుగా పిలుస్తారు. మేమైతే కజ్జాయిలు అని కూడా అంటాం, రాగి కజ్జాయిలు, రైస్ కజ్జాయిలు, తర్వాత ఇట్లా సద్ద కజ్జాయిలు ఇలా అంటూ ఉంటాము. మళ్ళీ మీరు ఎలా పిలుస్తారో తెలియదు, మేమైతే కజ్జాయిలు అంటాం, అత్తరసాలు, ఇవి రెండు అంటాం ఫ్రెండ్స్ మేము. ఇలా చూడండి, ఇలా అత్తరసాలు చేయడానికి చాలామంది బూరెలు కూడా అంటారు, ఏదన్నా అనుకోండి, నేనైతే గిన అత్తరసాలు అనే అంటాను. అందుకోసం ఫ్రెండ్స్ ఇవి అత్తరసాలు చేయడానికి 2 కప్పులు రాగి పిండి తీసుకున్న. రాగి పిండి బాగా చెప్పాను కదా, బాగా కడిగి మిల్లు పట్టించుకొచ్చేసాను. అందులోకి 1 కప్పు బెల్లం అండి. 1 కప్పు బెల్లం కూడా దంచి పెట్టుకున్న. ఆర్గానిక్ బెల్లం కూడా వేయచ్చు, కానీ ఒకసారి అది ఒకసారి ఇది వేస్తాం కదా అని అదొకసారి ఇది ఒకసారి చేస్తుంటా. ఒకటేసారి అదే ఒకటే వాడకూడదు కదా, కొద్దిగా చేంజ్ చేస్తూ ఉండాలి కదా అని వచ్చేసి ఇలా కూడా చేస్తుంటాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అది నువ్వులండి, చూడండి తెల్ల నువ్వులు, ఒక 3 యాలకులు ఇవి తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మనం ఎలా ప్రిపేర్ చేయాలా, రాగి అత్తరసాలు మనం ఎలా చేద్దాము, రాగి బూరెలు ఎలా చేద్దాం అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్ అందరూ. ఇలా చూడండి ఫ్రెండ్స్, అది పక్కన పెట్టేసుకున్నాను. ఈజీగానే ఫ్రెండ్స్, కష్టం ఏం లేదు. కొద్దిగా మనము ఇవి ఇందులో వేయించుకోవడానికి ఏం లేదు, మనం పిండి కూడా వేయించాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్ మనకి. ఇది వచ్చేసి ఇవి ఒకటి కొద్దిగా పచ్చివి వేయకుండా కొద్దిగా వేయించుకుందాం. ఇది ఒక్కటే కొద్దిగా వేయించుకుందాం ఫ్రెండ్స్, అంతే. ఇంకా మిగతాదంతా ప్రాసెస్ కలిపేది చూపిస్తాను రండి. అలా ఫ్రెండ్స్ నువ్వులు వేయించేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకున్నా అండి. మనము బెల్లం కరగనిస్తాము, ఏ పాకు పట్టాల్సిన అవసరం లేదు. ఇలా చూడండి, బెల్లము ఓన్లీ కరిగే ఒక్కటే అండి బెల్లం మనకు. అందులోకి కొద్దిగా వాటర్, ఇది కరగడానికి అంతే. చూడండి, కొద్దిగా వాటర్, ఎక్కువ వేసుకోకూడదండి. ఊరికే బెల్లం మనం కరిగించడానికి ఒక్కటే తీసుకోవాలి. అది వచ్చేసి కరిగిస్తాము మనం. ఇలా బెల్లం అంతా కరగనిద్దాం ఫ్రెండ్స్. మనం బెల్లం అంతా కరిగితే మనకు ఊరికే వాటర్ అంతే, బెల్లము అదంతా కరిగిపోయిందంటే మనకి సరిపోతుంది.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా కరిగిద్దాం అంతే, ఇంకేం లేదు. మనం పాకు పట్టుకోవాల్సిన అవసరమే లేదు అసలు. అలా కరిగిస్తూ మనము ఒక 3 యాలక పుడ్లు తీసుకున్నాం కదండి. ఇలా చూడండి, ఇది వచ్చేసి ఇలా చిన్న రోలు ఉంది నా దగ్గర, ఇందులోకి వేసి దంచేసి పౌడర్ చేసి పెట్టుకుందాం. అంతలోపల బెల్లం కరుగుతుంది మనకి, టైం వేస్ట్ కాకుండా రెండు పనులు ఒకటేసారి అవుతాయి కదా. ఇది కరిగేలోపు మనం ఇక్కడ ఇది కూడా రెడీ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కరుగుతూ ఉంది, అయిపోతుంది ఇంకా. ఇలా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము 2 కప్పుల రాగిపిండి వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఫస్ట్ బెల్లం కరగబెట్టి పెట్టుకున్నాము, తర్వాత ఇది నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నాము. ఇవన్నీ కలిపి ఇప్పుడు మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అందుకోసం మనం ఇవన్నీ వేసేస్తున్నా నేను. ఇప్పుడు అది వేసేసి ఇక్కడ చూడండి, యాలక్ పౌడర్ కూడా వేసేస్తున్నా. తెల్ల నువ్వులు వేసేసా, యాలక్ పౌడర్ కూడా వేసేసాను. ఇదైతే గిన్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. మనకి మరీ టేస్ట్ ఏం బాగుండవేమో రాగిపిండిది అంటాము, కానీ మాత్రం చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. మనం పాతకాలంలో అమ్మమ్మలు ఇలానే చేసి పెట్టేవాళ్ళు మనకు. ఇప్పుడు ఏమంటే మనం ఇలాంటివి వాడడం అంతే. నేను చాలా వీడియోలో కూడా చెప్పాను, మనం వాడాలి ఇలాంటివన్నీ. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు చూసుకొని వేసుకోవాలండి, ఒకటేసారి అంతా వేసేసుకోకూడదు. మళ్ళీ ఇది సేమ్ పూరీ పిండిలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ మనము. ఇలాగ ఏమంటే వేడిగా ఉంది అందుకోసం స్పూన్తో కలుపుతున్నా. కొద్దిగా చల్లారిన తర్వాత మనం అంతా ఇట్లా కలిపేసుకుందాము. సేమ్ పూరీ పిండి ఎలా వస్తుందో అలాగా మనం కలుపుకోవాలండి. ఇది అంతా కలిపేస్తాను. ఇలా చూడండి, ఇలా అంతా మొత్తం తిప్పుతూ ఉన్నా. ఇలా చూసుకొని చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకటేసారి వేసేసుకొని మళ్ళీ అది మనకి ఎక్కువ నీళ్ళుగా అయిపోతే గిన చేయడానికి రాదు, అందుకోసం చూసుకొని వేసేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసి కలుపుతూ ఉన్నా నేను కూడా. మనకి టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. బెల్లం కూడా తీపి కూడా సరిపోతుందండి ఇది. ఇలా చూడండి, ఇంకా కొంచెం అంత కలిపేస్తా, చల్లారింది చేత్తో ముద్దలాగా కలిపేస్తాను ఇప్పుడు. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా ముద్దలాగా కలిపేసుకున్నాం మన పూరి పిండిలాగా సేమ్. ఇలా చూడండి, ఇదో ఇలా ఇది సేమ్ మన పూరి పిండిలాగా అండి. ఇలా కలిపేసుకొని మనం సేమ్ పూరికి చిన్న చిన్న ముద్దలు మనం ఎలా తీసుకుంటామో అలా తీసి అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకుంటాం. ఒక 5 నిమిషాలు కలిపేసేయండి బాగా. నేను ఒక 5 నిమిషాలు కలిపిన తర్వాత ఇలా వచ్చేసింది చూడండి. ఇప్పుడు వచ్చేసి పూరికి మనం బాల్స్, చిన్న చిన్న బాల్స్ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే బాల్స్ రెడీ చేసేసుకుందాము. బాగా చూడండి ఫ్రెండ్స్, ఇలా ముద్దగా వచ్చేస్తుంది ఇలాగా. ఇలా ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ చేసుకుందాం. ఇదో ఇలా ఫ్రెండ్స్, చిన్న చిన్న బాల్స్ లాగా మనం చేసి అన్నీ అట్లా ప్లేట్లో పెట్టేసుకుంటే మనకి తొందరగా అయిపోతుంది చేయడానికి. అందుకోసం ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అన్నీ రెడీ చేసేసుకుందాం ఇలాగా.
ఇలా చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలా పూరి లాగా మనము ఇట్లా ముద్దలు ముద్దలు చేసి పెట్టేసుకున్నాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగ అన్ని పూరి సైజులో అనమాట. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇలా చూడండి, ఒకటి కాటన్ తడిగుడ్డ అండి, కాటన్ ఇది తడి బట్ట, కాటన్దే తీసుకోవాలి. మనకి పాలిస్టర్ అలా అంటే సరిగ్గా రాదు. ఇది ఇలా వేసేసుకుంటున్నా బట్ట ఇక్కడ మీద. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇది చూపించడానికి రాలేదు కదా, అందుకోసం పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఇది తడి బట్ట అండి. తడి బట్ట మీద మనం ఏం చేయాలంటే ఇవి చూడండి, ఇలా తీసుకొనేసి ఇవి చిన్న చిన్నగా మనకి రౌండ్గా ఇలా రుద్దుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా చూడండి, ఇలాగా మనకి చిన్న చిన్నగా ఇలాగా తీయడానికి కూడా ఈజీగా వస్తుందండి. ఇదేం కష్టం ఏం కాదు. ఇట్లా చిన్న చిన్న పూరీలాగా ఇట్లా నొక్కోవాలన్నమాట. అత్రాసలు మనం ఇలానే కదా చేసుకునేది, సేమ్ అలాగే ఫ్రెండ్స్ ఇవి కూడా ఇలా చూడండి, ఇలా అంతే. ఇంకా తీయడానికి కూడా ఈజీగానే వస్తాయి, ఇలా వచ్చేస్తాయి. అందుకోసం మనం అన్నీ మొత్తం ఇలాగా పూరిలా ఇట్లా ఒత్తుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ ఇప్పుడు మొత్తం అలా చేసేస్తాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, తడగుడ్డు మీద నేను ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు మనకి డ్రీఫ్రై కావాల్సిన ఆయిల్ పెట్టేసుకుందాం రండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఫ్యాన్ పెట్టేసుకున్నాను. కొద్దిగా వేడవునాయి అనేసి మనకి డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ అండి. చూడండి, మనకి ఎంత వేయించాలనుకుంటే అంత వేసేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ అది కొద్దిగా వేడెక్కనిద్దామండి మనము. వేడైన తర్వాత మనము ఈ కజ్జాయిలు అందులోకి వేసేస్తే కజ్జాయిలు అనేది రెడీ అయిపోతాయి వేడిగానే ఆయిల్. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. అందులోకి మనము ఇవి చేసి పెట్టుకున్న బూరెలు చూడండి, బాగా చిన్న చిన్నగా అట్లా ఆయిల్లోకి వేసేసుకుందాం. బాగా ఈజీగా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి కూడా మనము వెయ్యగానే తీయకూడదండి, కొద్దిగా అవి వేయించిన తర్వాత తీస్తే బాగా వస్తాయి. వెయ్యగానే మనం తీసేకపోతే ఇరిగిపోతాయి ఫ్రెండ్స్. అందుకోసం కొద్దిగా పూరిలాగా పొంగుతున్నాయి చూడండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, పూరిలాగా పొంగుతున్నాయి. కొద్దిగా మనకి వేడైనాక తీసినామనుకో ఇలా చూడండి, ఇలా వచ్చేస్తాయి. మనం ఇలా తిప్పేయాలి. అలా తిప్పేస్తే మనకి రెడీ అయిపోతాయి. చాలా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి అసలు. ఇంకా రాగి పిండి ఒకటి కదా, టేస్ట్ బాగుంటాయి. తర్వాత హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ ఇరిగిపోను కూడా ఇరిగిపోలేదు, మనకి బెల్లం కూడా పాకు పట్టలేదు, అయినా కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడు ఇవి వచ్చేసి తీసేసుకుందాము. ఇలా తీసేసుకొని మనము ఒక గిన్నెలో పెట్టేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా ఇలా అన్నీ తీసి పెట్టేద్దాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, రాగి బూరెలు వచ్చేసి ఇలా రెడీ చేసేసాను. మీరంతా మొత్తం వీడియో మొత్తం చూసేశారు కదా, చాలా హ్యాపీ అండి చూసినందుకు. అలాగే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా హెల్త్కి చాలా మంచిది.
పిల్లలు ఇప్పుడు ఇంట్లో ఉంటారు కదా ఖాళీగా, ఇంట్లో స్కూల్ లేనప్పుడు హాలిడేస్కి వచ్చేసి అని చెప్పేసి ఇలా తయారు చేసి మీ ముందుకు తెచ్చాను. మీరు కూడా మీ పిల్లలకి ఇట్లా ఆరోగ్యకరమైన వంట చేసి పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైప్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. చాలామంది హైప్ అయితే కొట్టట్లేదు. ప్లీజ్ లైక్ కొట్టగానే హైప్ వస్తుంది, హైప్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్ మీ అందరూ. ఓకే మరి బాయ్.